సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
బ్రాహ్మణ బంధువులందరికీ నా నమస్కారం. తెలంగాణ ప్రాంతం ఎంతో గర్వించదగ్గ వ్యక్తి శ్రీ pv narasimha rao గారు. ఆయనకు ప్రధానమంత్రిగా చేసిన సాహసకృత్యాలన్నింటినీ గొప్పగా భావించిన ఈ ప్రభుత్వం భారతరత్నతోటి గౌరవించింది. ఇది కేవలం ఆయన ఒక్కడికే సంబంధించింది కాదు, ఆయన కుటుంబ సభ్యులకి, మనకు, మన జాతికి, తెలంగాణ యావత్తు ప్రజానీకానికి ఎంతో గర్వకారణమైన దీన్ని ఒక పండుగలాగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఒక మన ప్రాంతమే కాదు, దేశ విదేశాల్లో అనేక రాష్ట్రాల్లో ఉన్న బ్రాహ్మణ బంధువులందరూ తమ తమ ప్రాంతాల్లో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నారు. మనం కూడా మన బలాన్ని, మన బలగాన్ని ప్రజలందరికీ చూపించుకోవటానికి ఒక సరైన అవకాశంగా దీన్ని భావిస్తున్నాము. మనందరము ఒక దగ్గర చేరి మనకి గర్వకారణమైన పివి గారిని మనం గౌరవించుకుంటూ వారి కుటుంబ సభ్యులను సన్మానించుకునే అవకాశం వచ్చింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఒక బ్రాహ్మడు మంత్రి కావటం కూడా జరిగింది. ఈ రోజున్న పరిస్థితుల్లో బ్రాహ్మణులకి అసెంబ్లీ టికెట్ రావటమే ఎంతో కష్టమైన పరిస్థితుల్లో ఆయన గెలిచి ఒక మంత్రిగా కూడా బాధ్యత తీసుకున్నారు. అటువంటి శ్రీధర్ బాబు గారికి మనం సన్మానం చేసుకోవాల్సి ఉంది. అలాగే వంగర ప్రాంతంలో పుట్టిన శ్రీ పివి గారు మంథని నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అదే ప్రాంతంలో మళ్ళా మంథని నుంచి ఎమ్మెల్యే గెలిచిన శ్రీధర్ బాబు గారితో పివి గారి కుటుంబ సభ్యులందరినీ సన్మానించుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. అనేక ప్రాంతాలకు చెందిన బ్రాహ్మణ సోదరులందరూ మేము వస్తాము అని చెప్పి నాకు మాట ఇవ్వటం ఎంతో సంతోషంగా ఉంది. మీరందరూ కూడా వచ్చి మన బలాన్ని, మన తేజాన్ని మనం పివి గారికి సంస్మరించుకుంటూ మనం ఈ కార్యక్రమంలో ముందుకు వెళితేనే ప్రభుత్వాలు మనల్ని గుర్తిస్తాయి. అందుకని బ్రాహ్మణ సోదరులందరూ 3వ తారీఖు నాడు రవీంద్ర భారతిలో జరిగే ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వచ్చి మన పివి గారిని మనం కీర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మన శ్రీధర్ బాబు గారు కూడా టైం ఇచ్చారు. వారికి కూడా మన బ్రాహ్మణ బంధువులందరూ సన్మానించుకునే అవకాశం ఉంది. ఒక గంట పాటు బ్రాహ్మణ సంఘాలకు చెందిన ప్రతి వారు ఆయన్ని సన్మానించుకొని ఆయనతో ఒక ఫోటో దిగి ఆయనతో మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి బ్రాహ్మణ సోదరులందరికీ ఇదే విజ్ఞప్తి, మీరు మీ కుటుంబాలతో సహా 3వ తారీఖు నాడు ఉదయం 9 గంటలకల్లా మీరు రవీంద్ర భారతికి వచ్చి హైదరాబాద్లో ఈ సభను దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇది కేవలం ఏ ఒక్క సంఘము చేసే సభ కాదు, అన్ని సంఘాలు, తెలంగాణలో ఉన్న అన్ని బ్రాహ్మణ సంఘాలు కలిసి చేసుకుంటున్న సభ.
దీన్ని విజయవంతంగా పూర్తి చేసుకొని ఒక పండగలాగా దీన్ని పూర్తి చేసుకోవాల్సిన అవసరం మన సోదరులందరి మీద ఉంది. కాబట్టి ఈ ఆహ్వానాన్ని మన్నించి బ్రాహ్మణ బంధువులు, బ్రాహ్మణ సోదర సోదరీమణులు పెద్ద ఎత్తున రవీంద్రభారతికి రావాల్సిందిగా కోరుచున్నాము.